జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక ఉమ్మడి గుంటూరు జిల్లాలో అంటే మేదరమెట్టలో తలపెట్టిన సభ, సిద్ధం సభ వాయిదా ఎందుకు వేశారంటారు?
జనం వచ్చే పొజిషన్లో లేరు. ఇప్పుడు శనక్కాయల కోతలు, ఏడు శనక్కాయల కోతలు, ఇంకా పోతే జనానికి మందు ఇచ్చినా డబ్బులు ఇచ్చినా వచ్చే స్టేజ్లో లేరు. ఎందుకంటే ఇవాళ నేను కూలికి ఒప్పుకున్నాను అనుకోండి, ఇవాళ కూలికి ఒప్పుకున్న తర్వాత నేను రాలేదనుకో, ఆ రైతు మళ్ళీ నేను పిలవడు, ఇంకోళ్ళో లేకపోతే మిషన్ తోటో దాన్ని ఇచ్చేసేసుకుంటాడు. నువ్వు ఇచ్చే వంద నూట యాభైకి క్వార్టర్ బాటిల్కి పొలా ప్యాకెట్కి జనం వచ్చేటట్టుగా లేరు. అందుకని చెప్పేసి రావట్లేదు. ఏం చేద్దాం మరి? ఆ ఏదో జనం వచ్చే స్టేజీలో జనం పోగేసేవాళ్ళు లేకపోయేసరికి, ఈ వాలంటీర్లు కూడా చేతులు ఎత్తేసేసరికి, అబ్బా సిద్ధం సభలో జనం లేకుండా మనం మాట్లాడితే జనం ఎవరు వింటారు? మనం ఇచ్చే పథకాలు ఏంటి ఏందనేది వేరే విషయం. కానీ సభకు జనం ఎందుకు రాలే రా రాలే వచ్చే పొజిషన్లో లేరనే ఉద్దేశంతో మొక్కజొన్న కోతలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, రైతుల దగ్గర పనులు ఉన్నాయి. ఇప్పుడు పని మానుకొని ఎవడో మీటింగ్కి రాడు కదా. కానీ ఇంకో విషయం, అదే ప్లేస్లో చంద్రబాబు నాయుడు లోకేష్ పెడితే ఇప్పుడు మద్యం ఇవ్వాల్సిన పని లేదు, పొలా ప్యాకెట్లు ఇవ్వాల్సిన పని లేదు, కానీ జనం వస్తున్నారు. దానికి కారణం ఏందో సొంతంగా ఆలోచించుకోవాలి, అంతేగాని వేరే విధంగా ఆలోచించుకుంటే మనం ఏం చేస్తాం? వాళ్ళు అందుకని వాయిదా వేసుకున్నారు.
ఈ ఆర్జీవీ ఏదో సినిమా, వ్యూహం సినిమా రెండో తారీఖు ఏదో రిలీజ్ చేస్తున్నాను అంటున్నాడు. కాస్కో జగన్, కాస్కో చంద్రబాబు నాయుడు అంటూ నిన్న ఏదో ట్వీట్ కూడా చేశాడు కదా మరి ఆయన.
అబ్బా కాసుకోమంటే ఏం కాసుకుంటాడు? ఆడు ఆడు వెళ్ళాం బరిగొడ్డు కాసుకుంటాడు, ఈడు వెళ్ళామో దున్నపోతులు కాసుకుంటాడు. ఏం కాసుకుంటాడు ఆడు? ఏది కాసుకున్నది? కాసుకుంటే ఏమైనా కోడి పందాలా, లేకపోతే ఏమన్నా పేకాట జూదమా? కాదు కదా. నీ దమ్మేందో రోడ్డు మీదకి వచ్చి నాకు మాట్లాడరా స్వామి, ఇక్కడ ఎందుకు మాట్లాడతావు? ఏదన్నా ఒక పద్ధతి ఉండాలా. కాసుకునేది ఏంది? నేను మాట్లాడతా, కాసుకుందాంరా చూసుకుందాంరా, ఏముంటది? నువ్వు ఆ మీ ఇంటికాడ ఉంటావు, నేను మా ఇంటికాడ ఉంటాను. నేను కాసుకునేది చూసుకునేదే. ఏ ఆర్జీవి వేస్ట్ ఫెలో, ఆడికి డబ్బులు వస్తే చాలు, సాయంత్రం ఒక ఏంది వాట్కా వస్తే చాలు, వాట్కా వస్తుంది, ఆయన డబ్బులు పంపిస్తాడు, సాయంత్రం ఏదో హీరోయిన్ తోటి కాసేపు డాన్స్లు వేసి సిందులు వేస్తాడు. ఎందుకు ఆడు ఈడు అంటాం కూడా నాకు మనసు ఒప్పట్లా, కానీ ఆయన చేసే పనులకి అనాల్సి వస్తుంది.
సరే, ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో కమిటీతో ఇవాళ రేపు మీటింగ్ జరగబోతుంది. మరి కొత్త మేనిఫెస్టో, కొత్త పథకాలు, అందులో రైతులకి ఏదో రుణమాఫీ అని, డ్వాక్రా యొక్క చెల్లెమ్మలకు రుణమాఫీ అని ఉండబోతుందని చెప్పి బయట చిన్న చిన్న పీలర్లు అయితే వదులుతున్నారు కదా, ఎలా చూడాలంటారు? ఈ మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది అంటారు? అంటే నవరత్నాలను మించి ఇంకా ఏమైనా రత్నాలు పెట్టే అవకాశం ఉందంటారా?
రాలిపోయే రత్నాల గురించి ఏం మాట్లాడతానులే, కొత్త కొత్త రత్నాలు వస్తాయి, కొత్త కొత్త పథకాలు వస్తాయి. గుంటల రోడ్డు పథకం ఒకటి వచ్చింది పోయినసారి పోయినసారి గుంటల రోడ్డు పథకం ఒకటి వచ్చింది. ఆ తర్వాత ఏమో గుద్దుతా పిడిగుద్దులు గుద్దుతా ప్రతిపక్షాల వాళ్ళని చంపేస్తాను, లేదంటే మమ్మల్ని చంపైనా గెలుస్తాను, అలాంటి పథకాలు ఉన్నాయి. ఆ తర్వాత రేపు పొద్దున ఒకటి వస్తుంది, గట్టిగా ఒక పథకం అయితే వస్తుంది, బొచ్చా జోలే పథకం ఒకటి వస్తుంది. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రాన్ని పది లక్షల కోట్లకి అప్పు చేసి పెట్టాడు కదా. ఆ తర్వాత మనం ఏందో అడుక్కు తినాలా, మన దగ్గర అభివృద్ధి ఉండదు, ఏముండదు. అభివృద్ధి లేనప్పుడు మన వచ్చిన కంపెనీలన్నీ ఎల్లగొట్టినప్పుడు మనం ఏం చేయాలి? పక్కవాడి దగ్గర అడుక్కు తినాలా. పంట పండించేవాడు ఉండడు, లేదు పండితే పండిన గింజలు చల్లి వస్తారు. ఎలాంటి ఇలాంటి పథకాలే ఉంటాయి. ఎందుకంటే మంచాల పథకం కూడా ఒకటి మొదలు పెట్టబోతున్నాడు అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే ఎవడు పని చేయకూడదు, పనికి మాలిన తయారు చేస్తే ప్రజలు మన మన చుట్టూనే తిరుగుతుంటారు. ఆ పథకం వచ్చిన దాకా ప్రతి నెల మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు అని ఆలోచన. ఐదు వేలు ఇస్తావు కానీ ఐదు వందల రూపాయలు కందిపప్పు చేస్తావు, రెండు వేలు ఇస్తానంటావు, పదిహేను పదిహేను వేలు వితంతువులు పెన్షన్ ఇస్తానంటావు. ఇచ్చితే ఏం చేస్తావు? పంచదార వంద రూపాయలు చేస్తావు, పెట్రోల్ రెండు వందలు చేస్తావు. ఎవరి దగ్గర నుంచి చేస్తావు? నీ అమ్మ ముగుడు సొమ్మ తీసుకొచ్చి చేయటానికి కాదు కదా. ఏదన్నా సిలిండరో లేకపోతే రోడ్లు వేయటానికో లేకపోతే పెట్రోల్ డీజిల్ మీద తక్కువ చేయటానికో అలాంటి మాటలు మాట్లాడు. ప్రజలు సంక్షేమం కోసం మాట్లాడు, రైతులకు నీళ్ళు ఇచ్చే పద్ధతి మాట్లాడు, ప్రాజెక్టులు నేను కంప్లీట్ చేస్తానని మాట్లాడు, అది పద్ధతిగా ఉంటుంది. అంతేగాని నేనేదో ప్రజల్ని పనికి మాలిన చేయటానికి సిద్ధంగా ఉన్నాను, సిద్ధం సభల్లో చెప్పేదేంటి? ఏంటి ఇదా ఇదా పరిస్థితి? కూలీలు దొరక నానా సంఘం లాగుతుంటే ఆటోలు పదివేలు వేసానండి, ఆటో ఆడు పదివేలు అయితే ముప్పై వేల రూపాయలు లాగేసుకుంటున్నావు, రూపాయి ఇచ్చి పది రూపాయలు లాక్కునే పద్ధతి నీది. అది నేను జనం ఎప్పుడో మర్చిపోయారు. దాని గురించి నువ్వు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. దాని గురించి మీ మేనిఫెస్టో పెట్టిన తర్వాత ఆ మేనిఫెస్టోలో మనం మాట్లాడదాం. ఐదు వేలు ఆ వృద్ధాప్య పెన్షన్ అంటున్నావు, ఐదు వేలు ఇస్తే ఆడి కనీసం మందులకు కూడా రావు. ఎందుకంటే అన్ని అన్నీ నువ్వు పెంచేస్తావు. దానికాడ పెంచి నువ్వు ఇచ్చి ఇవ్వటం మూలాన పే పేదలకు ఇస్తే పర్వాలే, వీడు పనికి మళ్ళీ వాళ్ళకి కూడా ఇస్తావు నువ్వు. ఎందుకంటే ఓట్లు దండుకోవాలి. నాలుగు రోజులు ఇస్తావు, ఐదో రోజు కరెంటు బిల్లు ఐదు వేలు వచ్చిందంటావు, ఐదు వేలు రాగానే ఆ పథకాలన్నీ ఎత్తేస్తావు. ఇవన్నీ తెలియంది ఎవరు స్వామి? నువ్వు నువ్వు చేసే పిచ్చి పనులు తెలియంది ఎవరికి? ఇంకా మూడు వేలు వచ్చే పన్నెండు వందలు వచ్చే కరెంటు బిల్లు ఏడు వేలు చేస్తావు, ఏడు వేలు చేస్తావు, ఎనిమిది వేలు చేస్తావు. రేపు పొద్దున్న వస్తే ఆ రోడ్లు ఉంటే ఉండవు, పడవలు వేసుకుని ప్రయాణం చేయాలో, ఎయిర్పోర్ట్లో ప్రయాణం చేయాలో వాళ్ళు ఏం తెలియదు. వాళ్ళు గుంటల రోడ్లే పూడ్చేది ఎందుకు? మనం ఎయిర్పోర్ట్లు కట్టేస్తాం, జిల్లాకి తాలూకాకి ఊరికి ఎయిర్పోర్ట్ కడతాం, ఆడ నుంచి ఎగురుకుంటా పోండి అనే పరిస్థితి వస్తుంది. ఏందండి ఇది? ఏదైనా పద్ధతిగా మేనిఫెస్టో వస్తే అప్పుడు ఆలోచిద్దాం. సో నాకు రూమర్గా తెలిసింది ఏంటంటే గట్టిగా బొచ్చా జోల పథకం మాత్రం గట్టిగా అమలు అవుతుంది, దాని గురించి అలాంటి ఆలోచన లేదు.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నడూ లేని విధంగా మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీలని ఇంటికి పిలిచి బుజ్జగించటం ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
ఇప్పుడు దాకా ముడ్డి మీద దాన్ని తర్వాత ఇంటికి పిలిచి అబ్బాయి ఏంటంటే ఒక చిన్న నీరో చక్రవర్తి ఒక కథ గుర్తు వస్తుంది. ఒక కోడి కేకలన్నీ పీకేసి తీసుకొచ్చేసి ప అందరి ముందు కాసిన గింజలేసి అది పాపం గింజలు తింటుంది కదా అనుకుంటున్నాడు. కానీ వాళ్ళు ఎడ్యుకేటెడ్ పీపుల్, ఆ గింజలు తినే పరిస్థితి నీరో చక్రవర్తి పరిస్థితి కాదు. Please wait and see what happens.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా ఒక పక్కన ఆ ఈ సిద్ధం అంటున్నప్పుడే వైసీపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ మీకు దండం అంటూ ఎందుకు వెళ్ళిపోతున్నారంటారు?
సిద్ధం అంటారు, వారియర్స్ పారిపోతున్నాడు. మీ సైనికులే మీ మీ సైనికులే పారిపోతున్నప్పుడు ఇప్పటికే గుంటూరు పార్లమెంట్ సీటు కోసం నువ్వు నలుగురిని మార్చావు. ఎవరెవరో నీ మనస్సాక్షికి తెలుసు, ఎవరు రానంటున్నారు. Why not one seventy five అంటున్నావు. Why not one seventy five అన్నప్పుడు అసలు నీ పోటీ చేయడానికి నువ్వు why not one seventy five one seventy five one seventy five twenty five twenty five నువ్వు పోటీలో పెట్టాలి కదా, పెట్టు. ఎందుకు తడుచుకుంటున్నావు? ఎందుకంటే నువ్వు చేసిన అరాచకాల మూలాన నీకేదో ఎక్కిచ్చారు, అరవై ఒక్క మందో డెబ్బై ఎనిమిది మందో నీకు సలహాదారులు ఉన్నారు. అనవసరంగా ప్రజాధనాన్ని వృధా చేసేసి దాని మూలాన ప్రజలకి ఏం ఉపయోగం లేకుండా చేసేసి ఏం చెప్తామండి? ప్రజలకు ఉపయోగం లేదు, జనానికి ఉపయోగం లేదు. నువ్వు వచ్చావన్నది నీ సంస్కృతికే సరిపోతుంది కానీ ఇంకా సాటిగా ఏం సరిపోవట్లే.
రైతులను చంద్రబాబు నాయుడు మోసం చేశారు, నేను మాత్రమే వాళ్ళకి న్యాయం చేశానంటూ నిన్న ఏదైతే కనుక సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన రైతు భరోసా పిఎం కిసాన్ యోజన పథకం నిధులకి ఈయన బటన్ నొక్కుతూ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సార్ నేను ఒకటే చెప్తాను, సెంట్రల్ గవర్నమెంట్లో ఒక పథకం లేదు. అదేంటంటే పదివేలు పెన్షన్ వచ్చేవాడికి ఇచ్చేది లేదు, లేకపోతే రై పొలం ఉన్న ప్రతి ఒక్కరికి అని చెప్పేసి ఆయన వేస్తున్నాడు. పదివేల రూపాయలు పెన్షన్ వస్తుంది, పదివేల రూపాయలు జీతం వస్తుంది. ఎక్సైజ్ అంటే వీళ్ళందరూ డబ్బులు తీసుకెళ్ళి ఈయనేదో సొంత డబ్బులు ఇచ్చినట్టుగా పెద్ద బిల్డప్ బావేలాగా, అబ్బాయి నేను బటన్ నొక్కితే వర్షం కురుస్తుంది, నేను బటన్ నొక్కితే అదే కుప్పంకి నీళ్ళు వెళ్తాయి పాపం, ఇవన్నీ తెలియని విషయం కాదు. ఆయన చేసిన పాప
నిజమే కదా, నిజమే కదా, మొన్న వెళ్ళి బటన్ నొక్కే కదా కుప్పానికి నీళ్ళు ఇచ్చింది.
ఏ కాల్లో వచ్చినాయి సార్? కనపడ్డాయా మీకు? నీళ్ళు కనపడ్డాయి? ఏ కాళ్ళు? అన్ని గేట్లు ఎత్తితే ఎన్ని గేట్లు కొట్టుకుపోయినాయి. అది ఏదో ఏదో కామెడీ కామెడీకి ఉంది కానీ ఏదో ఇచ్చానని చెప్తున్నాడు. అసలు అందరినీ అసలు అక్కడికి నీళ్ళే రావట్లేదు. నేను ఇచ్చానని చెప్తే అట్ట రిజర్వాయర్లో నీళ్ళు ఏంది ఇచ్చాను అంటున్నాడు. ఈయన పోతాడేమో, ఈయన పార్టీ వాళ్ళు వీళ్ళ కార్యకర్తలు అందరూ కలిసి రిజర్వాయర్లో పోసేసి అవి కుప్పానికి వదులుతారేమో, నాకైతే తెలియదు. కానీ కాలువల్లో కూర్చున్నారు మరి రైతులు, ఏదో వస్తాయేమో ఇంజన్లు పెట్టుకుందాం, గబక్కన పొలాలకి ఏదైనా టమాటా వేసుకుందాం, లేకపోతే ఇంకోటో ఇంకోటో. మా జగన్మోహన్ రెడ్డి గారు అబ్బో చాలా గొప్ప పని చేశారని. ఆడ గొప్ప పని లేదు, నా ఏమి లేదు. ఏం చే
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మొన్న కుప్పంలో మాట్లాడుతూ ఆయన ఇంకో కామెంట్ అయితే చేశారు. సీమను దూషించే చంద్రబాబు కావాలా, సీమను ప్రేమించే జగన్మోహన్ రెడ్డి కావాలా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడుతుంటారు? అంటే ఈయన ఒక సీమ ప్రాంతానికే పరిచ పరిమితం అయ్యారంటారా జగన్మోహన్ రెడ్డి?
అలాంటిదేం లేదు. కానీ ఈయన పాపం మూడు రాజధానులు అన్నప్పుడే రాష్ట్రాన్ని విభజించాలనే ఒక చెడ్డ ఆలోచనతోటి ముఖ్యమంత్రి అయ్యాడనటంలో ఎలాంటి సందేహము లేదు, ఎలాంటి ఆలోచన లేదు. ఎందుకంటే వీళ్ళు చేసే సీమ సీమశాస్త్రి కాదు, ఈయన సీమశాస్త్రి కాదు. సీమ సీమసింహం అయితే పరదాలు కట్టుకొని ఎందుకు వెళ్తాడు రాబాయ్? సీమలో కూడా అవసరమా రోడ్లెమ్మట తిరగటం, రో పరదాలు కట్టుకొని వెళ్ళటం, లేదంటే చుట్టూ పోలీసు వాళ్ళని పెట్టుకొని మీటింగ్ చేయటం, ఇవన్నీ మామూలే కదా. ఆయన కొత్తగా ఏముంది, ఆయన చెప్పే అన్ని అబద్ధాలని చెప్పి జనానికి తెలిసిపోయింది. నుంచోటానికి క్యాండిడేట్లు లేరు. Why not one seventy five సిద్ధమా సిద్ధమా అంటాడు. ఏంది సిద్ధం? ఎవడు సిద్ధం? దేనికి సిద్ధం రా? పోయినసారి నువ్వు పాదయాత్ర చేసినప్పుడు ఏ విధంగా ఉండ ఆ విధంగా రా రోడ్డు మీదకి. నీకు సిద్ధం చేస్తారో లేకపోతే యుద్ధం చేస్తారో అనేది తెలుస్తుంది. అది రాకుండా ఏంటి నువ్వు పిరిగి పందలాగా సింగిల్ సీఎంగా వస్తుంది, పిరిగి పందలాగా ఏం చేస్తున్నావా?
అంటే ఇక్కడ మిమ్మల్ని అడగకూడదు కానీ ప్రతిసారి అడగాల్సి వస్తుంది. ఎందుకంటే LakshmiParvathi గారు మీ ఊరి మనిషే కాబట్టి, మీ పక్క ఊరి మనిషే కాబట్టి. నిన్న LakshmiParvathi గారు మాట్లాడుతూ ఒక కీలకమైన వ్యాఖ్య అయితే చేశారు.
ఏం చేశారు?
టీడీపీ పగ్గాలు భువనేశ్వర్ గారు తీసుకోబోతున్నారు, అందుకే ఇంట్లో గొడవలు అవుతున్నాయి, వాళ్ళ కుటుంబంలో గొడవల కారణం అదేను, అందుకే భువనేశ్వర్ గారు ఆ కామెంట్లు చేశారంటూ ఆమె ఒక వ్యాఖ్య అయితే చేశారు. మరి ఈ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
ఆమెకి మైండ్ దొబ్బింది. ఎందుకంటే మామూలు దొడ్డులో పడుకుంది కదా, మాకు తెలుసు లిస్టు. హరికథలు బుర్రకథలు చెప్పేటప్పుడు ఎవడెలా ఆనందిందో ఎవడ పూట అన్నీ తెలుసు మాకు. దీనికి ఆ బ్రెయినా లేదు. ఉంచుకున్నది ఎన్టీ రామారావుకి. నేను రెండోసారి కూడా చెప్తున్నా, ఎన్టీ రామారావు ఉంచుకున్నాడు. ఎందుకంటే మొగుడికి విడాకులు లేకుండా రెండో పెళ్లి చేసుకోవటం చట్టపరంగా ఇల్లీగలు. అది ఎన్టీ రామారావు అయినా కావచ్చు, ఎవడైనా కావచ్చు, అది ఇల్లీగల్. ఇల్లీగల్ మాట్లాడేది ఏంట్రా బాబు? ఆ మాట భువనేశ్వరి వాళ్ళ ఇంట్లోది, ఆ భువనేశ్వరి సీఎం ఇచ్చాడు అనుకో, నువ్వేం చేస్తావు? నువ్వేమన్నా వచ్చి ఆపుతా ఆపుతావా ఆపుతావా? వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడకి ఇచ్చాడు, లేదా కొడుకు వాళ్ళ ఆవిడకి ఇచ్చాడు, లేదా కోడలు వచ్చి ప్రచారం చేసినందుకు ఇంత దుష్ప్రచారం చేయాలన్న అవసరమే వచ్చింది తల్లి నీకు. నువ్వు తల్లి అంటాం కూడా తప్పే, నువ్వు పెద్ద లపాకి ఏం మాట్లాడదాం? ఈ మా మధ్యలో అప్పుడప్పుడు రోజా గారు వస్తుంటారు, ఏం మాట్లాడతాడో ఆమె ఆమెకే తెలియదు. ఒక పూట అది మాట్లాడితే ఆ పార్టీ మారే వాళ్ళందరూ కూడా ఇది అంటది, నువ్వు ఏడబుట్టావు తల్లి, తల్లి నువ్వు ఏడబుట్టావు తల్లి. ఇదో దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మాట్లాడకూడదు. ఏదైనా మాట్లాడితే పర్ఫెక్ట్, నేను పర్ఫెక్ట్, నేను మారలా, అని చెప్పేసి పార్టీ మారలేదు అని చెప్పేసి నువ్వు గుండె మీద చేసుకొని చెప్పు. పల్లె నిద్ర అంటావు, నీ బొంద నిద్ర అంటావు. నువ్వు అదేదో ఆ రోజు పాదయాత్ర చేసావు, నగరి ఆ ఛానల్కి నీళ్లు తెప్పించుకోలేను నాలుగున్నర ఐదు సంవత్సరాలు నువ్వు ఒక మంత్రి పదవి చేస్తావు కూడా. నువ్వు మనిషివేనా? నువ్వు మనిషివేనా? ఎమ్మెల్యేగా ఉండి మినిస్టర్గా ఉండి నువ్వు చేసుకోలేకపోయావు. ఇంకో వాళ్ళు ఉన్నారు హైస్ చేసేసి అంటే సైబరాబాద్ మొక్కను అంటది ఒక ఆవిడ, సైబరాబాద్ మొక్క లేకపోతే తోటకూర కాడో తోటకూర కాడో ఈ గోంగూర చట్నీ తర్వాత చూద్దాం. ఇప్పుడు నువ్వు ఉండవు, నువ్వు ఆరోగ్య శాఖ మంత్రి, అది వెళ్ళి చూడు ఒకసారి, టెస్ట్ చేయి ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయో ఒకసారి ఆరోగ్యపరంగా ఎన్ని మెడిసిన్స్ తేవాలో, ఏమేమి మెడిసిన్స్ తేవాలో అది చూసి నేను ఇది చేస్తున్నానని చెప్పి మీడియాలో మాట్లాడు. నువ్వు ప పది మంది పిల్లల్ని వేసుకొని ఊ నేను తిరగటం ఏంటిది? రెండున్నర సంవత్సరాల నుంచి నీ మెడిసిన్స్ లేవు సరిగా, ఆ మెడిసిన్స్ లేవు, ఇంకోటి లేదు ఇంకోటి లేదు. ఏందమ్మా ఇది? ఏంది పరిస్థితి ఏంటి? ప్రజలకి డయేరియా వస్తేనేమో గుంటూరు వన్లో డయేరియా వచ్చి ఆరు వందల మంది అడ్మిట్ అయ్యి కిటకిటలాడుతుండే, అది తెనాలి దాకా బాగిందాకా నిద్రపోయావా తల్లి? ఇప్పుడు వన్ నుంచి టూకి బాగింది. డయేరియా అంటే ఏంది? సరైన టైంలో మనకి ఇది చేయకపోతే వాళ్ళు ఏమైపోతారు?